ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్టు 23. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. సువార్తలలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవిత ఉద్దేశమునంతటిని సంక్షిప్తముగా తెలియచేయు చాలా వచనములు గలవు. ఒకటి లూకాసువార్త 19వ అధ్యాయం 10లో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. మరొకటి యోహాను సువార్త 10:10లో గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితిని. ఈ రెండు వచనముల ద్వారా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవిత ఉద్దేశమునంతటిని మనం సంక్షిప్తముగా పొందగలము. మనకు తెలియనప్పటికీ దేవుని వాక్యము లోకమందంతటా వ్యాపించుచున్నది. ఎక్కడికి వెళ్ళినను దేవుని వాక్యము కొరకైన ఆకలిని దప్పికను మనము కనుగొందుము. నీవు దేవుని తెలుసుకొనుటకు ఆయనను వెతికిన ఎడల ఆయనను కనుగొందువు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 13లో మనము చూచిన రీతిగా, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఒక్కసారి మనం ఆయనను కనుగొనిన ఎడల మనకు సమృద్ధి అయిన జీవమును ఇచ్చుటకు ఆయన సమస్తమును సిద్ధపరచును. అప్పుడు మనము ఆయన సహపనివారముగా ప్రయాసపడవలెను. చాలామంది విశ్వాసులు తిరిగి జన్మించిన వారమని చెప్పినప్పటికీ సమృద్ధి అయిన జీవము కలిగిన వారుగా ఉండలేరు. మొదటి ప్రపంచ యుద్ధములో అనేక మంది సైనికులు గాయపడిరి. వారిలో ఇంచుమించు 85 మంది సైనికుల పరిస్థితి చాలా బాధాకరముగా ఉండెను. వారు రెండు కాళ్లను, రెండు కళ్లను, రెండు చేతులను కోల్పోయిరి. వారు దాదాపు చనిపోయిన వారి వలె ఉండిరి. వారిని గంపలో మోసుకొనుచు వారికి చెంచా లేదా గొట్టముతో ఆహారము నీయవలసి ఉండెను. ఈ దినమున మనలో చాలామంది విశ్వాసుల ఆత్మీయ స్థితి ఇదియే. వారు తిరిగి జన్మించితిమని చెప్పినప్పటికీ ఎన్నో సంవత్సరములుగా ఆత్మీయముగా చెమిటివారుగాను మూగవారుగాను ఉన్నారు. దేవుని కొరకు పనిచేయుటకు వారికి శక్తి లేదు. ఇది నిజము. అందుచేతనే జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితిని అని ప్రభువు చెప్పుచున్నాడు. ఇక్కడ సమృద్ధి అను మాట ఎంతో లోతైన అర్థమును ఇచ్చుచున్నది. అధిక సమృద్ధి అనగా పొంగి పొరలు సమృద్ధి అని అర్థము. ఆయన చివరి మాటలు అనగా చివరిసారి ఆయన యెరూషలేమునకు ప్రయాణమై వెళ్ళకముందు పలికిన మాటలను ధ్యానించినచో ఈ సత్యములు నియమములన్నీ బయలుపరిచినట్లుగా మనము చూచెదము. నశించిన దానిని వెదకి రక్షించుటకు ఏ విధముగా తనకు తానుగా వెళ్ళెనో చూచెదము. కొన్నిసార్లు తప్పిపోయిన వారికి మంచి కాపరి, ప్రేమగల రక్షకుడు ఏ విధముగా తమ్మును వెతుకుచున్నాడో వారికి తెలియదు. వారిని రక్షించుటకు ఎన్నో మార్గములను ఆయన ఉపయోగించును. కొన్నిసార్లు స్నేహితులకు ప్రార్థించు భారమిచ్చును. మరికొన్నిసార్లు క్రొత్త వారికి కూడా వారిని గురించి ప్రార్థించు భారమును అనుగ్రహించును. ఆయన ప్రణాళికలోనికి వారు వచ్చు వరకు వారి స్వంత ప్రణాళికలన్నింటినీ మార్చుచుండును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.